హలో బడీస్, మా చిన్న పాపకి 6 months దాటాయండి. అన్నప్రసన్న కూడా అయిపోయింది. food ఏం స్టార్ట్ చేద్దామని డాక్టర్ని అడిగితే డాక్టర్ ఏమో sprouted ragi పెట్టండి అన్నారు. అది ఎలా చేయాలంటే ప్రాసెస్ చెప్పారండి. ఆ ప్రాసెస్ మీకు కూడా చెప్తున్నాం, చూసేయండి. మరి నేను 2 గ్లాస్ రాగులు తీసుకున్నాను. అది బాగా వాష్ చేసుకోవాలి. రాగులు చాలా దుమ్ము అయితే ఉందండి. నేనైతే 5 to 6 times అయితే వాష్ చేసుకున్నాను. చూసారా ఎంత దుమ్ము ఉందో దాని నిండా. మనకి బయట కూడా ఈ sprouted ragi అయితే దొరుకుతుందండి, కానీ చాలా కాస్ట్. దాని బదులు మనమే ఇంట్లో హైజెనిక్గా తయారు చేసుకుంటే చాలా బాగుంటుందండి. చాలా ఈజీ స్టెప్స్ కూడా, మనకి పౌడర్ కూడా ఎక్కువ దొరుకుతుంది. రాగుల్ని బాగా వాష్ చేసుకున్న తర్వాత కొన్ని మంచినీళ్ళు వేసి ఒక నైట్ అంతా మనం నానబెట్టుకోవాలండి. నైట్ అంతా రాగులు నానిన తర్వాత మార్నింగ్కి మనకి ఇలాగ నురగ వచ్చి ఉంటుందండి. చూసారు కదండి, అలాగ వైట్ కలర్ నురగ అయితే వచ్చింది. ఈ వైట్ కలర్ నురగ వచ్చిన తర్వాత మళ్ళీ మనము ఒకసారి 2 టైమ్స్ వాష్ చేసుకుంటే ఇంకా బాగుంటుందండి. అలా వాష్ చేసుకున్న తర్వాత ఆ రాగుల్ని మనం ఇలాగ క్లాత్లోకి వేసి స్టెయిన్ చేసుకోవాలి. వాటర్ లేకుండా మనం గట్టిగా పిండుకోవాలండి. మనం చాలామంది పేరెంట్స్కి ఇలా sprouted ragi ఒకటి ఉంటుందని తెలియక నార్మల్గా బయట దొరికే రాగి పౌడర్ని పిల్లలకి పెడుతున్నారు. అందులో నేను ఒకదాన్ని, మా పెద్ద పాపకి నేను కూడా అలాగే పెట్టానండి. కానీ ఈ స్ప్రౌటెడ్ రాగిలో మనకి ఎక్కువ పోషకాలు అయితే అందుతున్నాయండి పిల్లలకి. మనకి ఈ విషయం తెలిసిన తర్వాత ఎందుకంటే ఆగడం, డాక్టరే చెప్పిన తర్వాత, అందుకని నేను కూడా మా పిల్లలకి ఇదే పెడదామని ఫిక్స్ అయ్యి ఇలా బాగా వాటర్ని పోయేంత వరకు పిండుకున్న తర్వాత ఆ క్లాత్ని, ఆ రాగుల్ని ఒక బాక్స్లో వేసి మూత పెట్టి 24 అవర్స్ వదిలేసామండి. ఈరోజు మార్నింగ్ అయితే మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ చూసాము. నెక్స్ట్ డే మార్నింగ్కి మంచిగా మొలకలు వచ్చాయండి. చూసారు కదండి ఎలా వచ్చినాయి మొలకలు. మొలకలు వస్తాయో రావో అని భయపడ్డామండి. నేను ఫస్ట్ టైమే ట్రై చేస్తున్నాను డాక్టర్ చెప్పిన దాన్ని బట్టి. కానీ మొలకలు అయితే చాలా బాగా వచ్చినాయండి. ఈ రాగుల్ని ఒక ప్లేట్లోకి తీసుకొని సన్ కింద అయినా ఫ్యాన్ కింద అయినా ఆరబెట్టాలండి. మాకైతే ఫుల్ రైన్స్ అండి, సన్ అయితే లేదు, అందుకని ఫ్యాన్ కింద ఆరబెట్టామండి. ప్లేట్లో నీట్గా పరుచుకొని ఫ్యాన్ కింద అలా ఆరబెట్టాము. ఆ రాగులు కొంచెం ఆరిన తర్వాత మళ్ళీ వాటిని తీసుకొని ఒక ప్యాన్లో వేసుకొని దానిలో ఉన్న తేమ అంతా పోయేలాగా కొంచెం రోస్ట్ చేసుకుంటే సరిపోతుంది. బాగా రోస్ట్ చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుని ఆరబెట్టామండి. మిక్సీ చేసుకునే ముందు కొంచెం ఫ్యాన్ కింద ఆరబెట్టాము. నెక్స్ట్ ఇది ఆరిన ఆ రాగుల్ని తీసుకెళ్ళి మనము మిక్సీ చేసుకున్నామండి. కొంచెం కొంచెం వేసుకొని బాగా మిక్సీ చేసుకుని జల్లించుకోవాలి వాటిని.
చిన్నపిల్లలకి పెట్టేది కదండి, దాంట్లో ఎక్కడ నూకలాగా ఉండిపోకుండా ఫుల్గా పిండి అయిపోయేలాగా చూసుకోవాలి. దాన్ని ఒకసారి జల్లించుకుంటే ఏమైనా నూక కింద ఏమైనా ఉండిపోయి ఉంటే అది కూడా వచ్చేస్తుందండి మనకి. దాన్ని తీసి మళ్ళీ జల్లించుకోవచ్చు మనం. చూసారు కదండి, మెత్తని పౌడర్ కింద పడిపోయింది. మొత్తం అంతా మిక్సీ చేసుకున్న తర్వాత మెత్తటి పిండిని ఒక బాక్స్లో చేసి మనం ప్రిజర్వ్ చేసుకోవచ్చు. రోజు కొంచెం కొంచెం తీసుకుని పిల్లలకి కాసుకోవచ్చండి. ఇప్పుడు పొయ్యి మీద చిన్న గిన్నె పెట్టుకుని ఒక బౌల్ తీసుకుని దాంట్లో 2 స్పూన్స్ ఆఫ్ raagi వేసుకొని కొంచెం కొంచెం వాటర్ వేసుకుని కలుపుకున్నానండి, ఉండలు కట్టకుండా. మళ్ళీ పిల్లలకి అలా ఉండలు ఉంటే మళ్ళీ డైజెషన్ ప్రాబ్లమ్స్ వస్తాయి కాబట్టి మనం ఉండలు కట్టకుండా కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలండి. తర్వాత కొన్ని వాటర్ వేసి దాన్ని స్టవ్ మీద పెట్టాలండి. చూసారు కదండి, మనకి sprouted ragi Java అయితే ప్రిపేర్ అయిపోయిందండి. ఇలా థిక్ కన్సిస్టెన్సీలో మనమైతే దింపుకోవాలి. మనకు కావాల్సినంత క్వాంటిటీ మనకి ఈ బౌల్లో వేసుకోవాలి. నేనైతే సిల్వర్ బౌల్లో ప్రిఫర్ చేశానండి, సిల్వర్లో వేసి తినిపిస్తే మంచిదని. స్పూన్ వచ్చి నేనైతే సిలికాన్ బేబీ హగ్ది తీసుకున్నానండి, పిల్లలకి తినిపించడానికి వీలుగా ఉంటుందని. మా పాపకు అయితే ఫీడింగ్ చైర్ ఉందండి. ఫీడింగ్ చైర్లో కూర్చోపెట్టి నీట్గా బిబ్ పెట్టి బట్టలకు అది అంటుకోకుండా ragi Java అది నైస్గా ఫీడింగ్ చేసామండి. నచ్చితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్.